ఎట్లాగో కేంద్రంలో వచ్చే ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వమే కాబట్టి మోడీ గారి ప్రభుత్వం ఏం చేస్తుందో నేను వివరిస్తూ గంటలు చెప్పినా సరిపోదు ఫస్ట్ టైం ఇండియా నేను చూసిన తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నేను ఆర్థిక మంత్రి కూడా చెప్తున్నాను రాష్ట్ర ప్రభుత్వాలకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ట్యాక్స్ డెవల్యూషన్ ముప్పై రెండు శాతం ఉండే రాష్ట్రాలు వాళ్ళకు వాళ్ళుగా అభివృద్ధి చేసుకోవాలని చెప్పి నలభై రెండు శాతం ట్యాక్స్ డెవల్యూషన్ పెంచినటువంటి మొట్టమొదటి సందర్భం మోడీ గారి ఆయనలో నేను చూసిన రెండవ అతి ముఖ్యమైనది చూసినాం కేంద్రం ఎప్పుడు కూడా కొంచెం ఆచితూచి అడిగేస్తుండే కానీ ఆచితూచి అడిగేయడం కాకుండా భారత్ ప్రపంచ చిత్రపటం మీద పేదరికంలో ఉండద్దని ఇప్పటికీ వరల్డ్ బ్యాంక్ దగ్గర మోకరి లే పరిస్థితి ఉండొద్దని నా దేశం ప్రపంచంలో గొప్ప దేశంగా ఉండాలని చెప్పి కళ్ళగన్న మోడీ గారు నేరుగా కొన్ని డెవలప్మెంట్లు ఇక్కడ నేరుగా పంపించారు ఇవాళ మీరు దిల్ పోతున్నప్పుడు ఉండేటువంటి ఆ ఫ్లైఓవర్ల ఆ లైట్ల వెలుగులు గాని ఇవాళ కడుతున్న ఉప్పల్ ఫ్లైఓవర్ వెలుగులు కానీ ఇవాళ మాకు కొంపల్లి వైపు కట్టేటి కానీ లేదా దిక్కురే ప్లాన్ చేసి కానీ ఇవాళ మీరు ఎప్పుడైనా రైల్వే స్టేషన్ పోతే ఒకప్పుడు ఇంత గట్టి ఉండేది అసలు ముక్కు మూసుకొని ఇన్ని సంవత్సరాల చేతుల్లో వట్టిగా ఐదు కోట్లతో పది కోట్లతో టూత్ పాలిష్ వరకు చేసింది తప్ప దాని సమూలమైన మార్పులు ఎప్పుడు తెలియదు రైళ్లలో పోతే దుర్గంధం రైల్వే స్టేషన్ పోతే దుర్గంధం వందే భారత్ రైళ్లతో ఇవాళ జపాన్ లో ఉండేటువంటి రైళ్లు యూరోప్ లో ఉండే రైలు ప్రవేశపెట్టి ఎయిర్పోర్ట్లను తలపించేటువంటి రైల్వే స్టేషన్ నిర్మాణం అవుతుంది